నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో vruschika rasi వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది?
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్ మాసంలో vruschika rasi వారికి ఏ విధంగా ఉండబోతుందనేటువంటి తెలుసుకునేందుకు గ్రహ సంచారం కనుక చూసుకున్నట్లయితే vruschika rasi వారికి చతుర్థమందు శని, పంచమందు రాహువు, అలాగే షష్టమందు కుజుడు, సప్తమందు రవి, గురు, బుధ, శుక్ర, అలాగే లాభమందు కేతుగ్రహ సంచార ప్రభావం. వెరసి చూసుకున్నట్లయితే vruschika rasi వారికి ప్రధానంగా ఈ యొక్క జూన్ నెల మాసం అధికమైనటువంటి శుభ ఫలితాలు అనేటువంటి కలుగుతాయి. అయితే యాజ్ యూజువల్గా మీరు చూసుకున్నట్లయితే vruschika rasi వారికి అర్ధాష్టమ శని ప్రభావము, రాశ్యాధిపతి మీద శని యొక్క వీక్షణ, ఈ యొక్క జూన్ మాసంలో దైవానుగ్రహం చేత శుభ ఫలితాలు అధికంగా మీరు పొందగలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వివాహార్థులకి, వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వ్యక్తులకి ఈ vruschika rasi వారికి అనుకూలమైనటువంటి సమయం ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు. కాబట్టి అంది వచ్చినటువంటి సంబంధాలని మీరు ఆచితూచి స్పందించి మీరు నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తు ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఒకటి నుంచి పద్నాలుగో తారీఖు వరకు రవి, బుధ, బుధ, శుక్ర, శని సంచారము సప్తమ స్థానంలో, పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు రవి, బుధ, శుక్ర సంచారము అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ముఖ్యంగా వ్యాపారార్థులకి కొంత ఇబ్బందికర పరిస్థితులు. పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు పెట్టుబడులను పెట్టకపోవడం కానీ లేదా వ్యాపార విస్తరణ కానీ చేయకుండా ఉండడమే చాలా మంచిది. స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి ఒకటి నుంచి పద్నాలుగు తారీఖు వరకు అనూహ్యమైనటువంటి లాభాన్ని చవి చూస్తారు. పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు అనుకూలంగా ఉండదు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా లాభస్థానంలో కేతు, పంచమ స్థానంలో రాహు, ఈ యొక్క సంచార ప్రభావం చేత మిశ్రమ ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను ఆలోచించింది కార్యరూపం దాల్చడానికి అవకాశము మీకు తగ్గుతుంది. పోను పోను అంటే రోజులు ఈ యొక్క జూన్ నెలలో రోజులు గడుస్తున్న కొద్దీ తగ్గుతాయి కాబట్టి అనుకున్నదే తడవుగా పద్నాలుగో తారీఖు లోపల మీరు అనుకున్నటువంటి ఆలోచనకి ప్రణాళికాబద్ధంగా ఇంప్లిమెంటేషన్, ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది మీరు చేసుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు లోపల మీ యొక్క పనులన్నీ కూడాను చక్కబెట్టుకుంటారని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా ఈ యొక్క vruschika rasi వారికి సంబంధించి మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదిహేడో తారీఖు, పద్దెనిమిదో తారీఖు ఈ యొక్క ఆరు రోజులు గడ్డు కాలం అని చెప్పాలి. కారణం ఏంటంటే ప్రధానంగా ఈ సంబంధించినటువంటి మూడో తారీఖు, నాలుగో తారీఖుల్లో వృధా ప్రయాణాలు అనేటువంటివి ఎక్కువగా జరుగుతాయి, ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే మీరు అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటిగా మూడు నాలుగు తారీఖుల్లో ఉంటుంది. ఇక ఎనిమిది తొమ్మిది తారీఖులో కనుక గమనించుకున్నట్లయితే ప్రధానంగా పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు మీకు వారసత్వ సంపదకి సంబంధించింది కావచ్చు, ఎన్నాళ్ళ నుంచో నలుగుతున్నటువంటి న్యాయవాద సంబంధించినటువంటి కేసులు కావచ్చు, లేకపోతే మీరు సంపాదించుకున్న సొమ్ముకు సంబంధించినటువంటి కావచ్చు, అవన్నీ కూడా కరిగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మీకు యాంటీగా తీర్పులు రావడం కానీ, లేకపోతే మీకు వ్యతిరేకంగా ఫలితాలు వచ్చే విధంగా మీకు సమస్యలు అనేటువంటివి వస్తాయని చెప్పవచ్చు. ఈ యొక్క పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు గ్రహ సంచార ప్రభావము అనుకూలంగా లేని కారణం చేత. ఇక పదిహేడో తారీఖు పద్దెనిమిదో తారీఖు నాడు చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు వ్యయస్థానము ప్రధానంగా కొంత ఖర్చులు అధికంగా ఉంటుంది ఈ యొక్క సంబంధించినటువంటిది. కాకపోతే విదేశీ యానానికి, విదేశీ విద్యకు సంబంధించిన ప్రయత్నాల్లో పదిహేడు నుంచి పద్దెనిమిదో తారీఖు మధ్యలో మీకు ఒక చక్కటి శుభవార్త వింటారు. తద్వారా భవిష్యత్తు కార్యాచరణ చూసుకుంటారని చెప్పవచ్చు. విద్యార్థులకి కష్టంతో కూడుకున్నటువంటి ఫలితాలు ఈ యొక్క సంబంధించినటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను సామర్థ్యానికి మించి పనిచేయాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉంటుంది. ఇక ఎట్లాగో అర్ధాష్టమ శని ప్రభావం ఈ యొక్క రాశి మీద ఉండడం, ఈ కారణం చేత కొంతవరకు ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడాను ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడాను శుభగ్రహాల యొక్క అధిక శుభ ఫలితాల వలన ఈ అష్టమ శని దోష ప్రభావం నుంచి కొంతవరకు తగ్గుముఖం పడుతుంది. కానీ పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు వరకు ఉన్నటువంటి ఈ యొక్క కాలం మాత్రం మీకు కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. ముఖ్యంగా గమనించుకోవాల్సింది పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు మధ్యలో జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వామితో కానీ, లేదా ఎవరితో మీరు కలిసి పనిచేస్తారో వారితో కొంత విభేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఎంత మీ యొక్క వాక్కుని, నోరుని అదుపులో పెట్టుకుంటే మీరు అంతగా ఆనందంగా సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఎనిమిదో తారీఖు, తొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది ఈ యొక్క ఆరు రోజులలో ప్రధానంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించాలి. మానసికమైన ప్రశాంతత లోపించినప్పుడు మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చే విధంగా మీ యొక్క నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి నిర్ణయాల్ని వాయిదా వేసుకోవడము, లేకపోతే దైవానుగ్రహాన్ని పొంది దైవానికే మీ యొక్క నిర్ణయాన్ని వదిలిపెట్టడం కనుక చేసినట్లయితే తప్పకుండా మీకు కొంతలో కొంతైనా కానీ నష్ట నివారణ అనేటువంటి జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోష ప్రభావం అధికంగా ఉన్నటువంటి కారణం చేత జూన్ ఆరో తారీఖు రోజున శనీశ్వర జయంతి అనేటువంటిది ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమం మా పీఠం ఆధ్వర్యంలో, అలాగే విద్యార్థుల కోసం, వివాహార్థుల కోసం, ఉద్యోగార్థుల కోసం మరియు అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు శనీశ్వర జయంతి సందర్భంగా జూన్ ఆరో తారీఖు రోజున మా పీఠం ఆధ్వర్యంలో కేవలం పన్నెండు వందల రూపాయలకే మీ గోతనామాదులతో కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వారికి అనూహ్యమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఆశించిన దానికంటే ఎక్కువగా లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు ప్రథమార్థం వరకు మాత్రమే జాగ్రత్తగా పెట్టుబడుల్లో మీరు విస్తరణ చేసుకోండి. తద్వారా మీకు కొంత యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థులకి ఇంతకుముందు చెప్పినట్లుగా కష్టంతో కూడుకున్నటువంటి ఫలితాలు మాత్రమే పొందుతారని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను మీరు సామర్థ్యానికి మించి పని చేయాల్సినటువంటి పరిస్థితులే మీకు అధికంగా ఉంటాయి. కాబట్టి దైవానుగ్రహంతో ఈ వచ్చినటువంటి సమస్యలన్నీ కూడా మీరు నెగిటివ్ నుంచి పాజిటివ్గా మార్చుకోవచ్చు. కాబట్టి దైవ ఆరాధనని మీరు విడనాడకుండా మీ యొక్క ప్రయత్నాల్ని ఈ వృశ్చిక రాశి వారు జూన్లో కనుక చేసుకున్నట్లయితే దైవానుగ్రహంతో ముందడుగు వేస్తారు. ఒక్కటి గుర్తుపెట్టుకుని వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనప్పటికీ కూడాను మహాభారత యుద్ధంలో అర్జునుడు దైవ రూపంలో ఉన్నటువంటి కృష్ణుని ముందు పెట్టుకున్నాడు కాబట్టి విజయాన్ని పొందాడు. ఆ యొక్క దృష్టిలో పెట్టుకొని మీరు దైవాన్ని ముందడుగు వేస్తూ ఈ యొక్క జూన్ నెలలో మీరు కనుక ముందడుగు వేసినట్లయితే తప్పకుండా మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అలాగే గురుగారు, జూన్ నెలలో వృశ్చిక రాశి వారు చేసుకునే రెమెడీ ఏదైనా ఉంటుందా?
జూన్ నెలలో కనుక వృశ్చిక రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రతి గురువారము శనివారము నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి గురువారం రోజున ఈశ్వరుడికి తేనెతో నైవేద్య అభిషేకం జరిపించి మారేడు దళాలతో అర్చన చేయండి. అలాగే నానబెట్టినటువంటి శనగల్ని నైవేద్యంగా పెట్టండి. ఇవి ఎవరైనా భక్తులకి పంచండి. అలాగే శనివారం రోజున నవగ్రహాల చుట్టూ శివాయ నమః అంటూ ఇరవై ఏడు ప్రదక్షిణలు ఎలాగో చేస్తారు కదా, చేసిన తర్వాత శనీశ్వరుని దగ్గర నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేసి నల్ల నువ్వుల నూనెతో శనికి అభిషేకం జరిపించి అన్నము నల్ల నువ్వులు కలిపిన ముద్ద నైవేద్యంగా పెట్టండి. తల్లిని బాధ పెట్టకండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు గ్రహాలు అనుకూలంగా లేని కారణం చేత వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. శని యొక్క అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీకు ఈ వృశ్చిక రాశి వారికి జూన్ నెల మాసమంతా కూడాను దైవానుగ్రహంతో సమస్య నుంచి బయటపడతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
చాలా చక్కగా వివరించారు, మంచి రెమెడీ కూడా చెప్పారు గురుగారు. నమస్కారం.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.